Praise the Lord. యేసయ్య పరిశుద్ధమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము 25వ వచనము. కాబట్టి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా పరిశుద్ధ నామమును బట్టి రోషము కలిగిన వాడనై యాకోబు సంతతి వారిని చెరలో నుండి రప్పించెదను, ఇశ్రాయేలులందరి ఎడల జాలి పడెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా, నిజమైనటువంటి క్రైస్తవులుగా ఎవరైతే ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారి తరపున రోషము కలిగినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు ఎప్పుడు కూడా నిలువబడతారు. ఎవరైతే తన బిడ్డలను బంధిస్తూ ఉన్నారో, చెరలో వేస్తూ ఉన్నారో, అనేక రకాలుగా హింసిస్తూ ఉన్నారో, భయంకరమైనటువంటి శోధనలు వారికి పెడుతూ ఉన్నారో, వాటన్నింటిని బట్టి సర్వోన్నతమైన దేవుడే రోషము కలిగినటువంటి వారుగా ఆయన లేచేటువంటి దేవుడు. మీరు మనము ప్రభు యొక్క ప్రేమలో మనము జీవిస్తూ ఉండాలి. పగ తీర్చుకునేటువంటి పని మన దేవునిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను ఎంతమంది ఇబ్బంది పెట్టినా, శోధించినా, వేధించినా, భయంకరమైనటువంటి పరిస్థితిని కలుగు చేసినా, నీవు ప్రభువు యందు భయభక్తులు కలిగి నీతిగా జీవిస్తూ ప్రార్థన చేస్తూ నీవు వెళ్ళినట్లయితే నీ దేవుడు రోషము కలిగిన దేవుడు. నీవు ప్రేమ కలిగే ఉండాలి. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు నీ తరపున నిలువబడి ప్రతి చెరలో నుండి నిన్ను విడుదల చేసి ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు వారు అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆయన అందరి ఎడల జాలిపడేటువంటి దేవుడు. ఎవరైతే తన బిడ్డలుగా ఉంటున్నారో, నీతిగా న్యాయంగా జీవిస్తూ ఉన్నారో వారందరి ఎడల ఆయన జాలిపడి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నా మీద ఎవరు జాలి పడడం లేదు, నన్ను ఎవరు కూడా చూడడము లేదు, నా పరిస్థితి ఈ విధంగా ఉందని ఒకవేళ నీవు బాధపడుచూ ఉంటే యేసయ్య నీతో మాట్లాడుచూ ఉన్నారు. నీవు ఆయన బిడ్డగా, ఆయన ప్రేమ కలిగినటువంటి బిడ్డగా నువ్వు జీవించు, పరిశుద్ధతలో జీవించు. తప్పకుండా ఆయన నీ మీద జాలిపడి ఆశీర్వదిస్తాను అని, విడుదల చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ చెరలో మీరు పడి ఉన్నారో, అనారోగ్య చెరలో ఉన్నారా, ఆర్థికపరమైన చెరలో ఉన్నారా, అపవిత్రమైన చెరలో ఉన్నారా, భయంకరమైన శోధనలో ఒకవేళ మీరుంటే ప్రతి పరిస్థితి నుంచి విడుదల చేస్తాను అని, జాలి పడుతున్నాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం. ప్రభువా, బిడ్డలైతే అయ్యా వారిని ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని శ్రమలకు గురి చేసినా ప్రేమతో, తగ్గింపుతో, ఓర్పుతో ఉంటున్నారు నాయన. మీరు రోషము కలిగిన దేవుడుగా మీ బిడ్డల పక్షమున నిలువబడతాను అని వాగ్దానం ఇచ్చారయ్యా. మీ పరిశుద్ధ నామము పేరు పెట్టబడిన నీ ప్రజల పక్షముగా మీరు నిలువబడి మీ బిడ్డలకు చెరలో నుండి విడుదల కలిగించుదురుగాక. అయ్యా, మీరే సహాయము చేయండి. ప్రతి వారి పట్ల జాలిపడి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం నాయన. ఎవరైతే మనుషులతో ద్వేషింపబడుచూ ఉన్నారో, బంధువులతో, స్నేహితులతో ద్వేషింపబడుచూ ఉన్నారో, అయ్యా మీరే వారి పట్ల జాలిపడి ఆశీర్వదించి బలపరచమని, ప్రతి సమస్య నుంచి నాయన విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. మీ పరిస్థితిని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఒకవేళ ఉంటే ప్రభుతో ప్రార్థనాపూర్వకంగా తెలియపరచండి, మాకు తెలియపరచండి. ఖచ్చితముగా ప్రార్థన చేస్తాము. దేవుడు సహాయం చేస్తారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.